Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంకేంటో కాదు, మన ఆరోగ్యానికి చాలా మంచిది తింటే, అదే మెంతులు పులుసు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వరకు కూడా చాలామంది తినరు, ఎందుకంటే చేదుగా ఉంటుంది, ఏం తింటాము అని చెప్పి. కానీ అలా ఏమీ లేకుండా చాలా టేస్టీగా అందరూ తినే విధంగా ఈ మెంతులు పులుసుని ఎలా చేసుకోవాలి అని అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ముందుగా ఈ ప్రాసెస్ని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that మీకు ఏంటంటే ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేవి డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అండ్ మీకు చూడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. లైక్ చేయడం అయితే అసలుకే మర్చిపోద్దు. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయడం లేదు. సో ఇంకా అలా ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి చేయగలుగుతాం అనమాట. చూస్తున్నారు కదా, మెంతుల పులుసు అనేది చాలా టేస్టీగా, ఎమ్మీగా అందరూ తినే విధంగా, పిల్లలతో సహా అసలు ఎవరికి ఇష్టం లేనిదైనా కూడా అందరూ మంచిగా తినే విధంగా ఎలా చేసుకోవాలి ఏంటి అని అయితే ఇంకా మనం వీడియోలోనే చూసేద్దాము. ముందుగా ఈ మెంతుల పులుసుని ప్రిపేర్ చేసుకోవడానికి ఆనియన్స్ని ఇంకా పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి, అండ్ టొమాటోస్ని కూడా. సో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా ఒక పెనం మీద ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఎండుమిరపకాయలు ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అందులోనే పోపులు ఒక వన్ టేబుల్ స్పూన్, ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం అవి అలా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి ముందుగా పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా ఏదైతే ఉందో అందులో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, ఈ ఆనియన్స్ని కూడా అదే ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నట్లయితే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ మెంతుల పులుసులోకి ఏంటంటే ఆనియన్స్ని కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఆనియన్స్ తక్కువ ఉంటే కొంచెం చేదు టైప్ వస్తుందన్నమాట కర్రీ అనేది. సో కర్రీ అనేది అలా చేదుగా రాకుండా కొంచెం టేస్టీగా రావడం కోసం ఆనియన్స్ని కొంచెం ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఇవన్నీ ఏంటంటే బాగా ఫ్రై అయిపోయాయి. అవి కూడా ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటోస్ ఏమైతే ఉన్నాయో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ టొమాటోస్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని టొమాటోస్కి కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా మగ్గేంతటి వరకు కూడా మూత పెట్టుకొని బాగా మగ్గించండి. అప్పుడు ఈ కర్రీ టేస్ట్ అనేది, మెంతుల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇవన్నీ బాగా మగ్గడం వల్ల. సో ఇవన్నీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మనం ఏంటంటే మెంతుల్ని నానబెట్టుకోవాలండి. డైరెక్ట్గా మెంతులు వేసేయడం వల్ల అవి సరిగ్గా బాయిల్ అవ్వవు అండ్ తినేటప్పుడు కంపల్సరీ చేదు అనేది ఉంటుంది. సో అలా మనకి ముందుగా చేదు ఉండకూడదు అనుకుంటే మెంతుల్ని కర్రీ ఎప్పుడైతే మనం చేసుకుంటున్నామో దానికి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ కానీ వన్ అవర్ బిఫోర్ కానీ మీరు నానబెట్టుకున్నట్లయితే అవి చేదు కొంచెం పోయి కొంచెం నానుతాయి కదా, దానివల్ల ఇంకా కర్రీలో కూడా బాయిల్ అవుతుంది కాబట్టి అప్పుడు చేదు అనేది కంప్లీట్గా పోతుంది. మెంతి కూరకు ఉన్న చేదు అనేది ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా పోతుంది అనమాట.
అండ్ మెంతులు కర్రీ కదా అని చెప్పి కప్పులు కప్పులు మెంతులు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఒక టేబుల్ స్పూన్ వచ్చేంత వరకు మెంతులు సరిపోతాయి. ఎందుకంటే వేడి కూడా, ఈ మెంతులు అనేది ఎంత చలవ చేస్తుందో మనిషికి అంతే వేడిని కూడా ఇస్తుంది. సో దాన్ని ఎక్కువగా తీసుకోవద్దు, ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అవి మెంతులు కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకొని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు పులుసు ఏదైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఆ పులుసు ఏదైతే ఉంటుందో ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో యాడ్ చేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం ముక్కను వేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా బెల్లం ఇష్టం లేని వాళ్ళు, బెల్లం ఫ్లేవర్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసినా సరే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ఏంటంటే అది బెల్లం టేస్ట్ రాదు, కర్రీ కూడా స్వీట్నెస్ ఏమీ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మెంతులు కొంచెం చేదు కాబట్టి దానికి బెల్లం అనేది సరిపోతుంది. బెల్లం టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి మ్యాక్సిమం వేసుకోవడానికే ట్రై చేయండి మెంతుల్లో బెల్లం అనేది. అండ్ చూసారు కదా, ఇలా వీటన్నిటిని కూడా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఇంకా మీరు ఇందులో ఏమైనా మసాలాస్ యాడ్ చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం స్కిప్ చేయండి. ఎందుకంటే వేడి కాబట్టి అవి కూడా మనకి అంత హెల్దీ కాదు కాబట్టి ఆల్రెడీ మనం వేసుకోవాల్సిన కర్రీస్లో వేసుకుంటాం కాబట్టి ఇలాంటి కర్రీస్లో అవసరం లేదు. సో ఏంటంటే మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా చూసారు కదా, మొత్తం ఆ మెంతుల పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. మెంతులు కూడా మీకు ఎలాంటి చేదు కూడా లేకుండా చాలా చాలా టేస్టీగా వస్తుంది. అసలు మీరు పిల్లలకి పెట్టినా కూడా వాళ్ళకి ఎలాంటి డౌట్ కూడా రాదు, ఇది మెంతుల కర్రీ అని చెప్పి ఆనియన్ కర్రీ అనో టొమాటో కర్రీ అనో మీరు ఈజీగా చెప్పుకొని వాళ్ళకి పెట్టేయొచ్చు. సో దాంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. అండ్ ఇది ఏంటంటే ఒక టూ వీక్స్కి ఒకసారైనా మనం తిన్నట్లయితే మన స్టమక్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా లేకపోతే డైజెషన్ సరిగ్గా అవ్వలేకపోయినా అన్నిటికీ కూడా మెంతుల కూర అనేది చాలా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇది ఒక ఔషధం లాగా అనమాట. సో మీరు ఏంటంటే ఒక టూ వీక్స్కి ఒకసారైనా సరే ఇలా చేసుకొని తినండి, చాలా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. సో ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ తప్పనిసరిగా బాగుంటుంది. టేస్ట్ ఎలా వచ్చిందని నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా మన వీడియోని చూసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. చెప్పాను కదా మీకు ముందుగా చెప్పినట్టు ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అనేవి మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇంత మంచి వీడియోస్ కూడా నేను చేయడానికి బాగుంటుంది, ఇంకా మీ ఎంకరేజ్మెంట్ ఉంటే. Bye bye.